ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలోని mother academy correspondent Pawan Sai ఆహ్వానం మేరకు 78వ స్వతంత్ర దినోత్సవంను పురస్కరించుకొని జాతీయ జెండాను ఎగరవేసేందుకు ముఖ్య అతిథులుగా వెంకటగిరి వాసి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్తో పాటు వెంకటగిరి సీఐ ఏవి రమణ పాల్గొని జాతీయ జెండాను ఎగరవేసి గౌరవ వందనం చేశారు. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మదర్ అకాడమీలోని విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ను ఎంతో అద్భుతంగా నిర్వహించారు. విద్యార్థులు పలు రకాలైన విన్యాసాలను నిర్వహించారు. ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని స్వాతంత్ర దినోత్సవంకు నిర్వహించిన కరస్పాండెంట్ పవన్ సాయి, వెంకటగిరి సీఐ ఏవి రమణ, అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమారులు అభినందించారు.
ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనస్సు, బుద్ధి. మనస్సు, బుద్ధి. ఈ మనస్సు అనేది మనిషిని, మిమ్మల్నైనా సరే, నన్నైనా సరే, ఇంకొకరినైనా సరే, మనస్సును నమ్మి దయచేసి మీరు బ్రతకబాకండి, బుద్ధిని నమ్మి బ్రతకండి. ఎందుకంటే మనస్సు అనేది చంచల గుణం. ఇది వెంటనే ఆకర్షిత వస్తువుల మీద, ఆకర్షిత మాటల మీద, సమ్మోహనం చేసేటువంటి వ్యక్తుల మీద మరియు మాటల మీద ఈ యొక్క భౌతిక ప్రపంచంలో అతి ముఖ్యంగా
లోపలికి వచ్చిన కాడి నుంచి సార్ అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్స్, అసలు విన్యాసాలు కానీ ఏదైనా రిసీవింగ్ కానీ, అసలు నిజంగా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో మాకు జిల్లాల్లో పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జిల్లా కలెక్టర్ గారు ఏ విధంగా అయితే వస్తే అలాంటి గౌరవం నాకు ఇక్కడ నిజంగా ఇన్ని సంవత్సరాల కాలంలో చాలా ప్రోగ్రామ్స్ నేను అటెండ్ అయ్యాను. కానీ ఈ స్కూల్ యాజమాన్యం వారు నాకు కల్పించినటువంటి గొప్ప గౌరవంగా నేను ఈరోజు అనుకుంటున్నాను. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పంచభూతాలను నిరంతరము అనునిత్యము పరిరక్షించేటువంటి అమ్మలకే అమ్మ, అవ్వలకే అవ్వ అనేటువంటి మన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి దర్శించుకొని అక్కడ మొక్కులు తీర్చుకొని తదనంతరం వచ్చిన తర్వాత వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకున్న సార్ ప్రప్రథమంగా మన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి ఈ సంవత్సరము జాతరను అంగరంగ వైభవంగా ఎటువంటి ఆటంకాలు అవరోధాలు లేకుండా లీగల్ మేనర్లో, ప్రొసీజర్ ఆస్పెక్ట్లో అందరినీ కలేసుకొని అందరి కులమత భేదాలకు అతీతంగా నిర్వహిస్తానని చెప్పడము నిజంగా నాకు నచ్చినటువంటి విషయం. కాబట్టి ఆ విషయాన్ని నేను సోషల్ మీడియాలో చూసి వెను వెంటనే సార్కి నేను స్పందించి, అంటే ఒక అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా స్పందించాల, ఒక వెంకటగిరి పట్టణ పౌరుడిగా నేను స్పందించి తర్వాత నేను ఒక అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా సార్కి చెప్పా, సార్ ఆగస్టు 15న మా వెంకటగిరి మదర్ అకాడమీ స్కూల్లో స్వతంత్ర దినోత్సవం కానీ మీరు చీఫ్ గెస్ట్ గా రావాలంటే మీరు వెంటనే సారు నేను తప్పకుండా వస్తాను సార్ అని చెప్పడం. సార్ ఈ రోజు ఎన్నో పనులు ఉన్నాయి, అంటే కొత్తగా ఛార్జ్ తీసుకున్నారు సార్, అయినప్పుడు కూడా ఈ రోజు ఎన్నో పనులు ఉన్నప్పుడు కూడా సారు ఆయన యొక్క అమూల్యమైనటువంటి విలువైన సమయాన్ని కూడా మనకి ఇక్కడ వెచ్చించి సారు గెస్ట్ గా ఉండటం నిజంగా మన అందరి యొక్క అదృష్టం. ఒకే ఒక విషయంలో విద్యార్థులు చెప్పడం ఏమనగా, దయచేసి మీరందరూ కూడా చక్కగా బుద్ధిగా చదవండి. ఎందుకంటే రెండే రెండు విషయాలు చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. విద్యార్థులకి అతి ఇంపార్టెంట్ అయిన విషయము, ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనస్సు బుద్ధి. మనస్సు బుద్ధి. ఈ మనస్సు అనేది మనిషిని, మిమ్మల్ని అయినా సరే, నన్నైనా సరే, ఇంకొకరినైనా సరే, మనస్సును నమ్మి దయచేసి మీరు బ్రతకబాకండి, బుద్ధిని నమ్మి బ్రతకండి. ఎందుకంటే మనస్సు అనేది చంచల గుణం. ఇది వెంటనే ఆకర్షిత వస్తువుల మీద, ఆకర్షిత మాటల మీద, సమ్మోహనం చేసేటువంటి వ్యక్తుల మీద మరియు మాటల మీద, ఈ యొక్క భౌతిక ప్రపంచంలో అతి ముఖ్యంగా మనుషులు సృష్టించినటువంటి ప్రాపంచిక క్షణిక సుఖాల మీద ఈ మనసు ఎప్పుడు పరవళ్ళు తొక్కుతూ పరిగెడుతూ ఉంటుంది, బుద్ధిని పక్కన పెట్టి. కాబట్టి మనస్సును నమ్మి మీరు చదవబాకండి, బుద్ధిని నమ్మి చదవండి. ఎందుకంటే బుద్ధి మనకి అతి ప్రధానం. గుండె కన్నా కూడా, మెదడు కన్నా కూడా అతి ప్రధానమైనది ఏదైనా ఉంది అంటే నా దృష్టిలో అది బుద్ధి. కావాలంటే మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దల్ని, తాతల్ని, ముత్తాతల్ని అడగండి. ఇప్పుడు కూడా చెప్తుంటారు ఒక నానుడి, వాడికి బుద్ధి చెప్పాలరా, ఆయనకి బుద్ధి చెప్పాలని. కాబట్టి చూడండి, అప్పట్లోనే పెద్దలు చెప్పారు. కాబట్టి మనం మీరంతా కూడా బుద్ధిని నమ్మి చదవండి. ఎందుకంటే బుద్ధిని నమ్మి చదివితే మనలో ఉన్నటువంటి అజ్ఞానం సమసిపోయి జ్ఞాన జ్యోతి మనలో వెలుగొంది, తద్వారా సంస్కారవంతమైనటువంటి ఆదర్శప్రాయమైనటువంటి సమాజానికి ఏది అవసరమో, సమాజానికి ఎంత అవసరమో అది మనకి ఆ బుద్ధి ద్వారా మనము గ్రాస్ప్ చేసుకోవచ్చు. కాబట్టి బుద్ధి ద్వారా చదవటం వల్ల మనం సమాజంలో ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకకూడదు అన్నది కూడా బుద్ధి మనకి చెప్తుంది. కాకపోతే అక్కడ బుద్ధి మనిషికి చెప్తుంటే చట్టం అంటే సారు, జ్యుడిషియల్, పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరియు న్యాయ వ్యవస్థ, మేమంతా కూడా సమాజంలో మనుషులు చేసేటువంటి తప్పులు, తప్పులంటే ఏంటి తప్పులు? చట్టాన్ని వ్యతిరేకిస్తూ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఎవరైతే నిర్వహిస్తుంటారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ మరియు న్యాయ వ్యవస్థ, జ్యుడిషియరీ అనేది ఉంది. కాబట్టి మా సిన్సియర్ అప్పీల్ ఏంటంటే, దయచేసి మీలో ఉన్నటువంటి బుద్ధి ఎరిగి మీరు ఇంక మొదలు మీ యొక్క చదువుని, చదువునే కాదు మీ యొక్క దినచర్యను, జీవిత గమ్యాన్ని, జీవితం యొక్క పయనాన్ని కూడా సాగిస్తారని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you very much. ఇప్పుడు మన వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని విద్యార్థిని విద్యార్థులకు మరియు అధ్యాపక బృందానికి ఇస్తారు. సార్ గురించి చెప్పాలంటే ఇప్పుడే తెలిసింది నాకు. సారు సర్కిల్ ఇన్స్పెక్టర్ గా చాలా స్టేషన్లో చేశారు. బట్ సార్కున్న ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు నేను గమనించాను, సారు కనిగిరి, కలిగిరి, ఉదయగిరి 3 స్టేషన్లలో సర్కిల్ ఇన్స్పెక్టర్ గా చేశారు. మన వెంకటగిరి ఇప్పుడు నాలుగో స్టేషన్ కాబట్టి వెంకటగిరి చూడండి ఎంత కో ఇన్సిడెంట్ కోఆర్డినేషన్ ఉందో. కాబట్టి మన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి సార్ని మన వెంకటగిరికి సర్కిల్ ఇన్స్పెక్టర్ గా పిలిపించింది అనే దానికి ఎటువంటి సందేశమే లేదు. సార్ని అమూల్యమైన
ఈనాటి ఈ స్వాతంత్ర దినోత్సవ 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించినటువంటి స్కూల్ యాజమాన్యం మేడం గారికి, సార్కి, అలాగే మా మిత్రుడు ప్రకృతి కుమార్ గారికి, అలాగే లాయర్ గారు భాస్కర్ గారికి, అలాగే టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికి కూడా స్కూలు, అలాగే ముఖ్యంగా పేరెంట్స్ అందరికి కూడా ప్రత్యేకంగా ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు. నాకు అసలైతే కడుపు నిండిపోయింది నిజంగా చెప్పాలంటే, నిజంగా నాకు చాలా కడుపు నిండిపోయింది అయ్యా. ఈరోజు లంచ్ కూడా అవసరం లేదు. చక్కని అద్భుతమైనటువంటి విన్యాసాలతోని, అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్తోని, అసలు నిజంగా చెప్పాలంటే అసలు ఈ కాస్ట్యూమ్స్ అసలు మహాద్భుతం అన్నమాట. వాళ్ళు తల్లిదండ్రులు నిజంగా వాళ్ళందరికీ చేతులెత్తి మొక్కొచ్చండి. ఎందుకంటే ఆ పిల్లలకి ఆ కాస్ట్యూమ్స్ కానీ ఆ మేకప్ వేయటము మామూలు విషయం కాదు. నేను ఇందాకే మాట్లాడదాం అనుకున్నాను యాక్చువల్గా, ఇవన్నీ చెరిగిపోతాయి పిల్లలకి, లేట్ అయ్యే కొందికి మేకప్ పోతుంది, ఈ కాస్ట్యూమ్స్ నలిగిపోతాయి. సరే, అవన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నప్పుడే మనం విన్యాసాలు చూస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో చివరిగా మాట్లాడదానని చెప్పేసి వాళ్ళని అడగటం జరిగింది. ఏది ఏమైనప్పటికీ స్వాతంత్ర దినోత్సవం మనం ఇది 78వది, అందరం అసలు ఎందుకు జరుపుకుంటున్నాం అనేది చరిత్ర మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ మళ్ళీ నేను దాన్ని రిపీట్ చేయడానికి సమయం లేదు. వాస్తవంగా మీ అందరూ ప్రోగ్రామ్స్ అయిపోయినాయి, వెళ్లే మూడ్లో ఉన్నారు, అలాగే ఆకలి కూడా అవుతుండొచ్చు నిజంగా. ఏది ఏమైనప్పటికీ అసలు ఫస్ట్ నేను గేట్ ఎంట్రన్స్ లోపలికి వచ్చిన కానీ సార్ అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్స్, అసలు విన్యాసాలు కానీ ఏదైనా రిసీవింగ్ కానీ, అసలు నిజంగా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో మాకు జిల్లాల్లో పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జిల్లా కలెక్టర్ గారు ఏ విధంగా అయితే వస్తే అలాంటి గౌరవం నాకు ఇక్కడ నిజంగా ఇన్ని సంవత్సరాల కాలంలో చాలా ప్రోగ్రామ్స్ నేను అటెండ్ అయ్యాను. కానీ ఈ స్కూల్ యాజమాన్యం వారు నాకు కల్పించినటువంటి గొప్ప గౌరవంగా నేను ఈరోజు అనుకుంటున్నాను. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అసలు నేనేంటంటే జనరల్గా స్కూల్స్, కాలేజెస్ వెళ్ళి వాళ్ళకి కొంత మోటివేషన్ క్లాసెస్ ఇస్తూ ఉంటాను రెగ్యులర్గా. నా ప్రతి ప్రోగ్రాంలో కూడా నేను అటెండ్ అవుతుంటాను. కానీ ఇప్పుడు సమయాతీతం అయిపోయింది కాబట్టి, కాలాతీతం అయింది, ఎక్కువగా మిమ్మల్ని విసిగించదలుచుకోలేదు, మాట్లాడదలుచుకోలేదు. అయితే మాకు మా మిత్రులు యాక్చువల్గా ఈరోజు నాకు గూడూరులో ఒక ప్రోగ్రాం ఉంది, పోలీసు పెరేడ్. ఇదే ప్రోగ్రాము గూడూరులో ఉంది. నన్ను కంపల్సరీ రమ్మని చెప్పేసి మా డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు కూడా అడిగారు నిన్న. అయితే నేను మాకు మిత్రులు ప్రకృతి కుమార్ గారు ఒక 9 సంవత్సరాల నుంచి నాకు బాగా పరిచయము. వారు మేము కూడా ఇట్లాంటి కార్యక్రమాల్లో కొన్ని పార్టిసిపేట్ చేశాం. మొన్న నేను ఆదివారమే ఛార్జ్ తీసుకోవడం జరిగింది. నాకు సోమవారం రోజు సార్ ఫోన్ చేసి ఇట్లా ప్రోగ్రామ్ అని చెప్పారు. ఈ ప్రోగ్రామ్ ఖచ్చితంగా రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా వస్తానని చెప్పాను. అందువల్ల ఈ రోజు మాకు ముఖ్యమైనటువంటి పోలీస్ కార్యక్రమానికి కూడా నేను ఎగ్గొట్టేసి ఈ స్కూల్కి రావడం జరిగింది. కేవలం మా ప్రకృతి కుమార్ గారు వారి మాట మేరకు. అయితే పిల్లలు, చిన్నపిల్లలందరికీ కూడా, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే, మనందరం కూడా ఇందాక ప్రకృతి కుమార్ గారు ఒక చిన్న మంచి మాట చెప్పారు. భవిష్యత్తులో మనము ఎదగాలంటే ఒక గోల్ ఒకటి పెట్టుకోవాలా, దానికోసం పరితపించాలా. అలాగే అన్ని రకాల యాక్టివిటీస్లో కూడా మనం ముందుండాలి. ఇప్పుడు ఈ స్కూల్లో నేను చూసింది ఫ్రమ్ the beginning అసలు మార్చి ఫస్ట్ పిల్లలు మార్చి ఫస్ట్ చాలా చక్కగా చేయడం జరిగింది. గౌరవ వందనం, అసలు నిజంగా గౌరవ వందనం అది నాకు కలిగినటువంటి మహాభాగ్యంగా నేను భావిస్తా ఉన్నాను. మంచి అంటే స్కూల్ యాజమాన్యానికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పిల్లలందరికీ కూడా రకరకాల ఈవెంట్స్, అసలు నాకు భయం వేసింది ఎక్కడ పడిపోతారో అనేసి. అసలు గర్ల్స్ అయితే ఇంకా అద్భుతంగా చేశారు. అసలు వీళ్ళందరికీ నాకు తెలిసి ఒక 5-6 ఒక నెలల నుంచి ప్రాక్టీస్ ఏమో అనుకొని అడిగాను నేను. ఒక మేడం ఎవరినో అడిగా, అడిగితే జస్ట్ 2-3 డేస్ ప్రాక్టీస్ చేపించి చేశారంటే అద్భుతమైనటువంటి నైపుణ్యం మీలో దాగి ఉంది, మహా అద్భుతమైనటువంటి నైపుణ్యం మీలో దాగి ఉంది.
మీతో నేను ఎందుకంటే మరొకసారి ఇంటరాక్ట్ అవుతా. ఇక్కడ హాస్టల్ ఉందని చెప్పారు. సో హాస్టల్ ఉంది అంటే ఈవినింగ్ టైం ఎప్పుడన్నా నేను లీజర్ టైం తీసుకొని తప్పకుండా మీతో ఇంటరాక్ట్ అవుతాను. మీతో ఇంకా కొన్ని విషయాలు మాట్లాడాలన్నమాట. అంటే ఇక్కడ సమయం లేదు కాబట్టి నేను తగ్గించేస్తున్నాను. ఏదైనా సరే పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ చాలా శ్రద్ధ వహించి ఈ ప్రోగ్రాం గురించి సక్సెస్ చేయడానికి నిజంగా కష్టపడినటువంటి అందరికి, ప్రతి ఒక్కరికి కూడా, పేరెంట్స్కి టీచర్స్కి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యానికి, అలాగే ప్రకృతి కుమార్ సార్ గారికి, అలాగే పేరెంట్స్ అందరికీను, ముఖ్యంగా ఈ స్కూలు మేడం గారికి, సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.